Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 107వ భాగం. బెంగళూరు ట్రాఫిక్ని దాటుకుని అరవింద్ అన్విత ఇంటికి చేరేసరికి 9 దాటిపోయింది. అన్నయ్య, ఈ డ్రెస్లో ఒకవేళ నాకు సరిపోకపోతే? టాప్స్ మీదున్న సైజ్ చూసి అంత డౌట్ అవసరం లేదులే, అవి సరిపోతాయని చెప్పడంతో సరేనని తన రూంలోకి వెళ్ళిపోయింది అన్విత. తనకే తెలియకుండా మనసు బరువెక్కుతుంటే గదిలోకి వెళ్ళిపోతున్న అరవింద్ని భోంచేయవా బాబు అంటూ ఆపేసింది రాధమ్మ. నాకు ఆకలిగా లేదు అని అన్విత ఈవినింగ్ కూడా ఏమీ తినలేదు, తనకేం కావాలో దగ్గరుండి చూసుకో అని వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి తిరిగాడు. రాధమ్మ, అన్వికి పీరియడ్ టైంలో ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటాయా? అవి అందరూ ఆడవాళ్ళకి ఉండేవే కదా బాబు. మరి విషయం నాకెప్పుడూ చెప్పలేదే. నువ్వు ఇక్కడ పనిలో చేరేటప్పుడే చెప్పాను కదా అన్విత గురించి పూర్తి బాధ్యతను తీసుకోవాలని. ఆ టైంలో నేనెప్పుడూ అమ్మాయితోనే ఉంటాను బాబు. ఈ మధ్య నేత్రమ్మ వచ్చినప్పటి నుండి అన్వితని తనే చూసుకుంటుంది. ఆ టైంలో అసలు తనని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదు. కానీ తనెప్పుడు ఇంట్లో లేదు కదా. నిజమే బాబు, అనుకోకుండా ఊరెళ్లాల్సి వచ్చింది. ఆ టైంలోనే అమ్మాయి కాస్త ఇబ్బంది పడింది. అసహనంగా, ఇంకోసారి ఇలాంటివి జరగకుండా చూసుకోరాదమ్మా. ఆ టైంలో తనని వదిలి నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. తను మరీ ఇబ్బంది పడితే నాకు చెప్పు, డాక్టర్ని పిలిపిస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు అరవింద్. రాత్రి ఎప్పుడో ఇంటికొచ్చిన నేత్ర దిగాలిగా సోఫాలో వాలిపోతే, నేత్ర, ఇంతసేపు ఎక్కడికెళ్ళావు? ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. మేమంతా ఎంత కంగారు పడ్డామో తెలుసా అంటూ వచ్చారు ప్రకాష్ విక్రమ్లు. సారీ విక్కీ, చిన్న షాపింగ్ ఉంటే వెళ్లాల్సి వచ్చింది. దీనికి సారీ ఎందుకమ్మా? కాకపోతే నువ్వెక్కడికి వెళ్ళావో తెలియక కొంచెం భయపడ్డాం. భయమెందుకు అంకుల్, నన్నెవరేం చేస్తారు? ఎవరో ఎందుకు చేస్తారు? ఉన్నాడుగా మీ ఆయన, నీ మీద కోపంతో ఉన్నాడుగా. ఆ మాట పూర్తి కాకుండానే సీరియస్గా, చూడండి అంకుల్, అరవింద్ నా విషయంలో ఎలా బిహేవ్ చేసినా తనెప్పుడూ జెంటిల్మెన్నే. అంటే నేత్ర కనిపించని చోటల్లా టార్చర్ పెడుతున్నాడు కదా, అందుకని అదే చెప్తున్నాను విక్రమ్, అరవింద్ ఏదైనా ఫేస్ టు ఫేస్ తేల్చుకుంటాడే గానీ దొంగచాటుగా దెబ్బతీసే అలవాటు తనకి లేదు అని అరవింద్ మీద తన ఒపీనియన్ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పి లోపలికెళ్ళిపోతుంటే, చూసావా డాడ్, వాడి మీద మాట కూడా పడనివ్వట్లేదు. దీంతో మంచిగా మాట్లాడే వాడి మీద పగని నూరిపోయాలి అనుకుంటుంటే నేత్ర దగ్గరికి వెళ్ళబోతూ ఈ మాటలు విన్న లలిత, వీళ్ల జిత్తుల మారితనం ఈ పిల్ల ఎప్పుడు తెలుసుకుంటుందో ఏంటో అనుకుంటూనే తన దగ్గరికి వెళ్ళింది. కనీసం ఫ్రెష్ అవ్వడానికి కూడా వెళ్లకుండా బాల్కనీలో నిలబడ్డ నేత్రని చూసి, ఏమైందమ్మా అలా ఉన్నావేంటి? త్వరగా వచ్చేస్తానన్నావు కదా, ఇంత లేటెందుకైంది? తన బాధ ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక ఆంటీ అంటూ ఆమెను పట్టుకుని బాధపడుతుంది. ఏమైంది నేత్ర, ఏమైనా ప్రాబ్లమా? లేదన్నట్టు తలూపుగానే మరి షాపింగ్ మాల్లో జరిగిందంతా చెప్పి, అన్వి అంటే నాకు చాలా ఇష్టం ఆంటీ, 17 ఏళ్ళు వచ్చినా తనింకా చిన్నపిల్లే. పాపం ఆ పిల్ల ఈ 10 రోజుల్లో ఎంత బాధపడిందో చెప్తుంటే మనసు మెలిపెట్టినట్టు అనిపిస్తోంది.
బాధగా, నిజమే, ఆడపిల్లకి అమ్మ లేకపోతే ఆ బాధ వర్ణనాతీతం. అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. అవునాంటీ, అందుకే అన్వీని నేనెప్పుడూ మరదలిగా చూడలేదు, నా కూతుర్లానే చూసుకున్నాను. ఈరోజు తను బాధపడుతూ వెళ్తుంటే నీ భర్త గురించి కాకపోయినా కనీసం ఆ పిల్ల గురించైనా అతన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు నేత్ర. లేదాంటీ, తన కోసం నేనిప్పుడు అతని ముందు తలొంచితే నా మనసాక్షి నాకు ఎదురు తిరుగుతుంది. నేననుకున్నది సాధించే వరకు నాకు ఈ బాధ తప్పదు అనడంతో బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయింది లలిత. మరో 4 రోజులు గడిచేసరికి మా ఆఫీస్లో బాగా అలవాటు పడ్డాడు నిఖిల్. తను చేస్తున్న వర్క్ తెలియకపోతే తెలిసి అడుగు తెలుసుకునే విధానం నేత్రనే కాకుండా ప్రకాష్, విక్రమ్లను కూడా బాగా ఇంప్రెస్ చేస్తుంది. తనని కలవడం కుదరకపోయినా నిక్కీ ద్వారా నేత్రతో ఫోన్లో మాట్లాడుతూ నిక్కీతో పాటు నేత్రకి కూడా లంచ్ బాక్స్ కట్టిస్తూ సంతోషపడుతుంది శైలజ. నిక్కీ, నీకు ఈ జాబ్ నచ్చినట్టేనా? చాలా నచ్చిందక్క, నాకంటే అమ్మకి బాగా నచ్చింది. నా ద్వారా నీతో రోజు ఫోన్లో మాట్లాడడం, నీకు ఇష్టమైనవన్నీ వండి పెట్టడం, తనైతే ఫుల్ టైంపాస్ చేస్తుంది. ఈ విషయం నాన్నకి తెలిస్తే తెలియకుండా నేను జాగ్రత్త పడుతున్నాను. ఇన్కేస్ తెలిసినా నేను ఈ జాబ్ని వదిలేయాలనుకోవడం లేదు. అలా అయితే నాన్నకి నువ్వు కూడా శత్రువు అవుతావు. కొత్తగా అయ్యేదేమీ లేదక్కా, నిన్ను సపోర్ట్ చేసే వాళ్ళంతా ఆయన దృష్టిలో శత్రువులే. సరేలే, ఆల్రెడీ లేట్ అయింది, బయలుదేరు అనడంతో సరేనంటూ వెళ్ళబోతుంటే, అదేంటి బైక్ తీసుకురాలేదా? లేదక్కా, బైక్ కాస్త ప్రాబ్లం వచ్చింది, ఈరోజుకి బస్సులో వెళ్తాలే. అవసరం లేదులే, కంపెనీ కారులో నేను డ్రాప్ చేస్తాను పదా అంటూ ఇద్దరూ ఒకే కారులో బయలుదేరారు. అదే రూట్లో వీళ్ళకి ఎదురుగా వస్తున్న అరవింద్ కారుకి వీళ్ళ కారు అడ్డం రావడంతో రెండు కార్లు సడన్ బ్రేక్తో ఆగిపోయాయి. ఏయ్, సెన్స్ లేదా అంటూ విండోలో నుండి తిట్టబోతున్న అరవింద్ కార్ బ్యాక్ సీట్లో ఉన్న నేత్ర నిఖిళ్లను చూసి కనుబొమ్మలు ముడేసి కారు దిగాడు. అతన్ని చూసి ఇద్దరు ముఖాలు చూసుకుని కారు దిగారు నేత్ర నిఖిల్లు. వాళ్ళ వైపు అనుమానంగా చూస్తూ, నువ్వేంట్రా మీ అక్కతో కలిసి వస్తున్నావు? పొరపాటు బావా, తనిప్పుడు మా అక్క కాదు, విక్రమ్ ఫ్యాషన్ వరల్డ్కి పెద్ద ఫ్యాషన్ డిజైనర్. మీ అక్క గొప్ప నువ్వే చెప్పుకోవాలి. అది సరే కానీ దాంతోపాటు నువ్వెందుకు ఇస్తున్నావు? ఎందుకేంటి బావా, నేను మా అక్క దగ్గర అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను కాబట్టి. ఏంటి? పాపం మీ మాజీ బావకి అర్థం కాలేదు నిఖిల్ అని నేత్ర వెటకారంగా అనడంతో, ఊరుకో అక్క, మా మాజీ బావ మామూలు బావ అనుకున్నావా? The great Arvind fashion వరల్డ్కి ఎండి. ఎంత ఎండి అయితే ఏం ప్రయోజనంరా, ఇంత చిన్న విషయం కూడా అర్థం చేసుకోలేకపోతున్నాడు పాపం. ఏరా, మీ అక్క వెనక కుక్కలా తోకూపుకుంటూ పోయావా నువ్వు కూడా?
అరవింద్ అని కోపంగా నేత్ర ఏదో అనబోతుంటే, నువ్వు నీ చెల్లెలి కోసం ఎలాగైతే ఎంతకైనా తెగిస్తావో నేను కూడా అంతే బావా. మా అక్క కోసం ఎంత దూరమైనా వెళ్తాను. మధ్యలో నా చెల్లెల్ని ఎందుకు తీసుకొస్తావు? ఎందుకేంటి బావా, ఎప్పటికైనా తనకి తాళి కట్టేది నేనే కదా. ఏంట్రా వాగుతున్నావు అంటూ కొట్టడానికి మీదకొస్తుంటే రెండడుగులు వెనక్కి వేసి, అంత కోపం ఎందుకులే బావా, మేమిద్దరం ఒకరినొకరం ఇష్టపడుతున్నామన్న విషయం నీకు తెలుసని నాకు తెలుసు. అయితే ఏంటి, నా చెల్లెలి కాలిగోటికి కూడా విలువ కాని నిన్ను దాని దరిదాపుల్లో కూడా వెళ్ళనివ్వను. అరవింద్, హోల్డ్ your tongue అని గట్టిగా అంది Netra. You just shut up. పర్లేదులే అక్క, బావకి చెల్లెలంటే ఎంత ఇష్టమో నాకు బాగా అర్థమవుతుంది. కానీ బావా, ఇప్పుడే మా ఇద్దరికి పెళ్లి చేయమని అడగనులే, నేను మంచి పొజిషన్కి వచ్చాకే అడుగుతాను. ఏంట్రా నువ్వడిగేది? నువ్వు అడగంగానే ఇచ్చేస్తాననుకున్నావా? కట్టుకున్న మొగుణ్ణి వద్దని మీ అక్క పరాయివాడి పంచని చేరింది. దాని వెనకే కుక్కలా వెళ్ళిన నీలాంటి వాడికి నా చెల్లెల్నివ్వడమా? నీ నీడ కూడా పడకూడదని నాటకమాడి నిన్ను బయటికి గెంటించా. అలాంటిది నేను నీ కాళ్ళు కడిగి నా చెల్లెల్నిస్తానా? మీ అక్కేటో ఆకాశంలో పీకమేడలు కడుతుంది, అవేదో ఒక రోజు కూలిపోతాయి. నువ్వన్న కలలు కనడం మానేసి నేల మీద నిలబడ్డం నేర్చుకోరా, అప్పుడే బాగుపడతావు. ఇంకోసారి నా చెల్లెలి పేరు నీ నోటి నుండి వచ్చిందంటే పాతి పెడతాను, జాగ్రత్త అని కారెక్కబోతూ అన్వితో మాట్లాడాలని ట్రై చేసినా, దాన్ని చాటుగా కలవాలని చూసినా ఈసారి నిన్నే కాదు దాన్ని కూడా వదిలిపెట్టను, గుర్తుపెట్టుకో. నీ బాబుకు తెలియకుండా ఉద్యోగంలో జాయిన్ అయ్యావని బాగా అర్థమవుతుంది. అక్క వెనక కుక్కలా వెళ్తాను అని చెప్పుకుంటే సరిపోదు, ఆ అక్క కుక్కలా విశ్వాసం కూడా చూపించుకో, అదే ఇద్దరికీ మంచిది అని చెప్పి కారెక్కడంతో కార్ స్టార్ట్ చేశాడు డ్రైవర్. అతనితో ఎందుకురా గొడవ పెట్టుకుంటావు? ఇప్పుడు ఈ విషయం నాన్నకి చెప్తే? నవ్వుతూ చెప్పడులే అక్క. నీ మొహం, అతని గురించి నీకు తెలీదు. నీ విషయంలో ఎలా ప్రవర్తించాడో అప్పుడే మర్చిపోయావా? గుర్తుంది కాబట్టే చెప్తున్నా, పద అంటూ నవ్వుతూ నేత్రం తీసుకుని కారులో కూర్చోగానే కార్ స్టార్ట్ అయింది.